కారంపూడి మండలానికి గత ఆర్థిక సంవత్సరం 2023-2024లో Mahatma Gandhi National Rural Employment Guarantee Card ద్వారా వచ్చిన నిధులపై state resource person, district resource persons ఆరుగురు సోషల్ ఆడిట్ నిర్వహించినట్లుగా కారంపూడి మండల అభివృద్ధి అధికారి గంటా శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరంలో అన్ని పనుల నిమిత్తం కలిపి 9,74,59,119 రూపాయలు మంజూరవ్వగా వాటిపై ఆడిట్ నిర్వహించారని తెలియజేశారు. ఈ ఆడిట్లో వారు కొన్ని పొరపాట్లను గ్రహించి వాటిని రికవరీ చేయవలసిందిగా రిపోర్ట్ రాశారని తెలియజేశారు. వాటిలో ఆయా పంచాయతీలలో ప్లాంటేషన్ నిమిత్తం మొక్కలు నాటగా అవి ఎండిపోయాయని రాసిన రికార్డులను పరిశీలించి అక్కడ మరలా ప్లాంటేషన్ వేయవలసిందిగాను లేదా ఆ అమౌంట్ అన్ని రికవరీ చేయవలసిందిగాను ఎంపీడీఓ గారిని ఆదేశించినట్లు తెలిపారు. ఆ రికవరీల వివరాలు ఇలా ఉన్నాయి. రికవరీ అమౌంట్లు 1,28,327 రూపాయలు, ఏపీడీ ఎంక్వైరీ 31,068 రూపాయలు, ప్లాంటేషన్ అమౌంట్ 5,168 రూపాయలు, మొత్తం 1,64,563 రూపాయలు మండలంలోని గ్రామ పంచాయతీలలో ఆయా శాఖల వారి వద్ద నుండి రికవరీ చేసి పంచాయతీల అకౌంట్లో జమ చేయవలసిందిగా ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలిపారు. ఈ నెల 26వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా AP Tourism Development Corporation Vijayapuri South Anupu నుంచి ఈ నెల 26వ తేదీ శివరాత్రి సందర్భంగా ఏలేశ్వరం గట్టుకు ప్రత్యేక లాంచీలు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు ఏర్పాటు చేశారు. శివరాత్రి రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఏలేశ్వరం గట్టుకు బోటు నడుపుతున్నట్లు ఏపీ టూరిజం డెవలప్మెంట్ అధికారులు తెలిపారు. ఈ అవకాశం భక్తులు ఉపయోగించుకోవాలని కోరారు. ఉదయం భక్తులను తీసుకెళ్లి సాయంత్రం తీసుకువచ్చినందుకు టికెట్ పెద్దలకు 200 రూపాయలు, చిన్నపిల్లలకు 150 రూపాయలు ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఇట్లు AP Tourism boating manager Nagarjuna Sagar, right bank. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9701518831. మరి ఒక నెంబర్ 9963683929.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4,450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామ టాకీస్ లైన్.